Hyderabad బాగ్ అంబర్పేటలోని navya school వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఆటపాటలతో, డ్యాన్సులతో సందడి చేశారు. పదో తరగతి తర్వాత ఇంటర్మీడియట్ చదువుకోవడానికి వెళ్లే విద్యార్థులకు ఫైల్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేశారు. అదేవిధంగా విద్యార్థులు తమకు ఇన్నేళ్లుగా విద్యను బోధించే ఉపాధ్యాయులకు బహుమతులు అందించారు. పదో తరగతి విద్యార్థులు జీవితంలో ఉన్నత శిఖరాలను చేరుకోవాలని school ప్రిన్సిపల్ భాస్కర్ రెడ్డి తెలిపారు.
ఈరోజు navya గ్రామర్ స్కూల్లో టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కు ninth class students farewell party navya school navya navya grammar స్కూల్లో జరిగి జరిగింది. చాలా కలర్ఫుల్గా విద్యార్థులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. Ninth class students tenth class students కు ఆల్ the best చెప్పారు. సీనియర్స్ అయిన స్టూడెంట్స్ నైన్త్ క్లాస్ స్టూడెంట్స్ కు వాళ్ళు గైడెన్స్ ఇచ్చారు. వాళ్ళ యొక్క మెమరీస్ navya గ్రామర్ స్కూల్లో గుర్తు చేసుకున్నారు. టీచర్స్ ను చాలా ఆప్యాయతగా అన్ని రకాలుగా అందరి టీచర్స్ ను గుర్తు చేసుకున్నారు navya గ్రామర్ school కు. యాక్చువల్ గా ఈ navya గ్రామర్ school ఈ రోజు కరెక్ట్ గా silver jubilee twenty five years complete అయిపోయిన సందర్భంగా మా తల్లిదండ్రులకు, మా విద్యార్థులకు, మా టీచర్స్ అందరికీ శుభాకాంక్షలు navya grammar school.
Silver jubilee Navya grammar school celebrations చేసుకుంటున్న సందర్భంలో ఎక్స్ స్టూడెంట్స్ గా మేమందరం వచ్చి ఈ ఫేర్వెల్ లో టెన్త్ క్లాస్ వాళ్ళందరికీ విషెస్ చెప్తూ ఆ, ఈ ఫెస్టివల్ లో పార్టిసిపేట్ అయినందుకు చాలా బాగుంది. Thank you.
Twenty five years complete చేసుకున్న navya గ్రామర్ స్కూల్కి కంగ్రాచులేషన్స్, సార్కి కూడా కంగ్రాచులేషన్స్. నేను పవన్, ట్వంటీ ఫిఫ్టీన్ బ్యాచ్. నేను ప్రస్తుతం జిహెచ్ఎంసిలో ఏడబ్ల్యూ అంబర్పేట సర్కిల్లో ఇప్పుడు ఫేర్వెల్ అటెండ్ అవ్వడానికి వచ్చినాము. ఇప్పుడు రాస్తున్న ఎగ్జామ్ రాస్తున్న twenty twenty four to twenty twenty five బ్యాచ్కి all the best.